శ్రీ మాతాజీ గారి నేటి మాటకి స్వాగతం. ప్రేమయే జీవిత గమనం. ప్రేమ బలీయమైనది, మాధుర్యమైనది. ప్రేమ ఒక అందమైన సమ్మేళనం. సూక్ష్మ జ్ఞానానికి కలిగిన వివేకంతో ఉన్నవారు మాత్రమే ఈ ప్రేమను సాధించగలరు. మిమ్మల్ని మీరు నిశ్చయంగా ఉంచుకోవడానికి, భగవంతుడు సంపూర్ణ ఆశీర్వచనాలు పొందడానికి ఇది దోహదపడుతుంది. మీరు ఇతరులకు కూడా ఈ సందేశాన్ని అందించండి. అదే మీరు చేయాలి. అంతకు మించి మీరేమీ చేయనవసరం లేదు. ఈ ప్రకాశాన్ని ఇతరులకు అందించండి. దానికోసం మీరు చేయవలసిందల్లా ప్రేమగా ఉండండి. ప్రేమయే మీ జీవిత గమనాన్ని మలుచుకోండి. ప్రేమను ఆరాధించండి. అన్నిటినీ జయించేది ప్రేమే. మీ ఆశీర్వచనాలను గణించండి. మీరు ఏమీ త్యాగం చేయవలసిన అవసరం లేదు. త్యాగం చేయవలసినంత ఏమీ లేదు. ఈ మార్గంలో మీకు ఎప్పుడూ ప్రయోజనాలే. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి సమకూరుతాయి. ప్రతి క్షణం మీరు ఆశీర్వదించబడతారు. మీ ఆశీర్వచనాలను గణించుకోండి. అప్పుడు ఈ ఆశీర్వచనాలన్నీ మనల్ని మరింత ప్రేమతో ఉండేలా, దయతో ఉండేలా, త్యాగం చేసేలా చేయడానికే అని అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. మనమేదో త్యాగం చేస్తున్నాము అని అనుకుంటే ఆ భావనయే అహంకారపూరితమైన భావన. మీరు ఏమి త్యాగం చేస్తారు? మనం ఏం త్యాగం చేయాలి? నా భావన ఏమిటంటే, ఉదాహరణకు నేను త్యాగం చేస్తున్నాను అని అనుకుంటే అది నాకు పనికిమాలిన విషయం. ఎందుచేతనంటే అది నా స్వభావం కాదు. నేను దానిని ఆనందంగా చేస్తాను. నేనేదో త్యాగం చేస్తున్నానని అనుకుంటే అహంకారానికి సహాయం చేయలేను. నేను ఆనందంగా చేయకుండా పారిపోలేను. కారణం అది నా స్వభావం. అదే మాదిరిగా మీరు కూడా ఇతరులకు ఆత్మసాక్షాత్కారాన్ని ఆనందంగా ఇవ్వండి. మీరు వివేకవంతులు. మీరు వివేకమును కలిగి ఉన్నారు. ఈ భూమాత వివేకంతో నిండుందని మీకు తెలుసు. మిమ్మల్ని మాత్రమే మీరు అనుసరించండి. లోతులకు వెళ్ళండి. మీరు లోతులకు వెళుతున్నప్పుడు వివేకం పొందుతారు. మీరు వివేకవంతులు కావున మిమ్మల్ని మీరు అన్వేషించుకోండి. ఈ విశ్వానికే మీరు వివేకాన్ని పంచగలుగుతారు. సంతతి కోసం మనలని మనం పరిశుభ్రపరుచుకుంటూ, ఆనందంగా మలుచుకుంటూ, అభివృద్ధి పదంలో వెళుతూ, విశాల దృక్పథాలతో, మనోబలంతో, దూరదృష్టితో ఉన్నతవారంగా తయారవడం మన సంతతి కోసమే.
భావితరాల కోసమే. నా సహాయం జీరో అనే నేను చెప్పాలి. ఎందుచేతనంటే మీ సహకారం లేకుండా నేను సహాయం చేయలేను. మీరు నా సహాయాన్ని ఉపయోగించుకోవాలి. ఉదాహరణకు నీరు తీసుకున్నట్లయితే నీటిలో ఎంతో శక్తి ఉంది. కానీ మీరు దాన్ని ఉపాయంతో ఉపయోగించుకోవాలి. అదేవిధంగా నాకున్న ఈ శక్తులన్నిటినీ మీరు ఉపయోగించుకోకపోతే అప్పుడు నేను సంపూర్ణంగా అశక్తురాలిని. అందుచేతనే మిమ్మల్ని మీరు పరిశుభ్రంగా ఉంచుకోండి అని నేను కోరుతున్నాను. సహజయోగా నియమాలను శ్రద్ధతో పాటించాలి అని నేను కోరుకుంటున్నాను. ఎందుచేతనంటే మీరు భగవంతునిచే ఎన్నుకోబడినవారు. ఈ నూతన ప్రపంచం ప్రశాంతతతో, ఆనందంగా, బ్రహ్మానందంగా ఉండేలా భగవంతుని కార్యాన్ని మీరు చేయాలి. మీ గుణాలను అభివృద్ధి చేసుకోండి. మీ శక్తులన్నిటినీ రక్షించుకోవడానికి ప్రయత్నించండి. మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. ఇతరుల బుద్ధిని ప్రకాశవంతం చేసే వెలుగుతున్న జ్యోతి వంటి వారు మీరు. ఇది చాలా గొప్ప విషయం. మిలియన్ బిలియన్ మందిలో ఇలాంటి వారు ఒకరు జన్మించేవారు. కానీ ఇప్పుడిక్కడ అలాంటి వారు అనేక మంది ఉన్నారు. అయితే మీ గుణాలను మీరు అభివృద్ధి చేసుకోవాలి. మీ గుణాలను అభివృద్ధి చేసుకోకపోయినట్లయితే మీ జీవితం నిరాశాజనకంగా ఉంటుంది. అందుచేత మీరు మీ గుణాల్ని అభివృద్ధి చేసుకోండి. మీరంతా వ్యక్తిగతంగా మీ గుణాలను అభివృద్ధి చేసుకోండి. ఇతరులను చూడకండి, ఇతరులను విమర్శించకండి. కానీ వ్యక్తిగతంగా మీ శక్తులను మీరు అర్థం చేసుకోండి. మీరు ఎంత ఇతరులకు ఇచ్చారు, మీకున్న శక్తుల్లో ఎంత నిజంగా మీరు ఉపయోగించుకున్నారు అని ఆలోచించండి.